అందరికీ నమస్కారం. మీ హరిబాబు, గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్. ఇవాళ డేట్ చూసుకుంటే ముందుగా జనవరి ఏడు రెండు వేల ఇరవై ఆరు, ఈరోజు బుధవారం. ఈరోజు గుంటూరు మార్కెట్ యార్డ్లో మీరు శాంపిల్స్ ఎలా ఉన్నాయి, కొత్త సరుకులు ఏ విధంగా వచ్చినాయి, మూమెంటు మీకు సరుకులను చూస్తే అర్థమైద్దండి. ఆ సరుకులు ఎలా పెట్టారు, శాంపిల్స్ సరుకులు యార్డ్లో ఏ విధంగా ఉన్నాయి అనేది మీకు వీడియోలో తెలియజేయడం కోసమే ఉదయం పూట వీడియో ప్రత్యేక వీడియో పెడతాం జరిగింది. ఇప్పుడిప్పుడే వ్యాపారం మొదలవుతున్నాయి, వ్యాపార లావాదేవీలు వ్యాపారాలు జరుగుతున్నాయి, మీరు చూడొచ్చండి కొంత. ఎందుకంటే సరుకులు కూడా రావటం కూడా పెద్దగా హడావుడిగా ఏం రావట్లేదండి బయట నుంచి. ఇరవై ఐదు వేల ఐదు వందలు మిర్చి బస్తాలు వస్తే దాంట్లో పదిహేను వేలు పదహారు వేలు కొత్తవి ఉన్నాయి. మిగతా అన్నీ కూడా ఏసీ తొమ్మిది పదివేలు దాకా బయట ఇతర ప్రాంతాల నుండి. కాసేపట్లో మీకు ఏసీ రకాలు ఏ విధంగా జరిగినాయి, కొత్త ఏ విధంగా జరిగినాయి అనేది మన వీడియోలో చూడొచ్చండి. సబ్స్క్రైబ్ చేసుకోండి, నోటిఫికేషన్ వస్తుంది.